नीलातुङ्गस्तनगिरितटी सुप्तमुद्बोध्य कृष्णं पाराध्यं स्वं श्रुतिशतशिरसिद्धमध्यापयन्ती स्वोच्छिष्टायां स्रजनिगलितं या बलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदमिदं भूय एवास्तु भूयः. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கரவர்க்கென்ன விதி என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்குச் சாற்றி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கேளுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீற்று முளை பற்றி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய்.
మూడవ రోజు పాసురభావం తెలుసుకోవడానికి సిద్ధమేనా? బలిచక్రవర్తి ఇచ్చిన దానము స్వీకరించి ఆకాశము వరకు పెరిగి మూడు లోకములను తన పాదములచే కొలిచిన పురుషోత్తముడగు త్రివిక్రముని దివ్య నామములను గానము చేసిన మనము ఈ వ్రతము అనే మిషతో స్నానము చేద్దాం. ఈ మంగళ స్నాన ఫలితంగా దేశమంతా నెలకు 3 వానలు పడి ఈతి బాధలు లేక సుఖముగా ఉంటుంది. ఏపుగా పెరిగిన వరిచేలలో చేపలు త్రుళ్ళి పడుతుండగా, కలువ పువ్వులలో మనోహరంగా తుమ్మెదలు నిద్రిస్తుండగా లోకమంతా సస్యశ్యామలంగా ఉంటుంది. పాలు పితకడానికి పూనుకుని పొదుగును తాకగానే కుండలు నిండి పొర్లేలా గోవులు సమృద్ధిగా పాలు ఇస్తాయి. అంతులేని సంపద దేశమంతా నిండే వరాన్ని సాక్షాత్కరించమని పరమాత్ముని వేడుకుందాం. கோதை பிறந்த ஊர் கோவிந்தன் வாழ்மூர், சோதிமணி மாடத் தோன்றுமூர், நீதியாய் நல்ல பக்தர் வாழ்மூர், நான்மறைகளூதுமூர், வில்லிபுத்தூர் வேதக்கோனூர், பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐயைந்து மைந்தும் அறியாத மானிடரே வையும் சுமப்பது வம்பு. திருவாடிப்பூரத்து சகத்துதித்தாள் வாழியே, திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பதூர் மாமுனிக்கும் பின்னானாள் வாழியே, 143 உழைத்தாள் வாழியே, உரரங்கற்கே கண்ணி உகழ்ந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி பலநாடு வாழியே, வண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே. ராமானுஜாய திவ்யாజ్ఞாం వర్ధతాం అభివర్ధతాం శ్రీరంగవాసిని భూయాం నిత్యశ్రీ నిత్యమంగళం.
ఈ తిరుప్పల్లాండు మూడవ పాసురములో విష్ణుచిత్తుల వారు భగవత్ సేవాశక్తి ఉన్నవారిని తనతో చేరి భగవత్ స్తుతి చేయమని ఆహ్వానిస్తున్నారు. పాసురం తమిళంలో. వాయాట్పట్టు నిన్నీరొళ్ళీరేల్ వందు మண்ணும் மணமும் கொண்மின் கூழாட்பட்டு நின்னீர்களை எங்கள் குழுவிலில் புகதலொட்டோம் ஏயாட்காலம் பழிப்பில்லோம் நாங்குள் இராக்கதர்வாழ் இலங்கை பாயாலாகப் படை பொருதானுக்கு పల్లాండు కూరుదుమే. ఈ పాసురం భావం తెలుగులో కృత్రిమ మేధస్సుతో సమకూర్చిన సంగీతం గానంతో పాటు వినండి మరి.
రావణ దర్పహరా రామ శరణు శరణు, నీ సేవలో తరించే భాగ్యమే మాకు చాలును. స్వామి మాటకు కట్టుపడి దాసోహమనుటకు ఇష్టపడి మా బృందమును చేర మనసైతే రారండి. పొట్టకూటికి పాటుపడి ఇహ పర సుఖముల కాశపడి మనసు మలిన పడినట్లయితే మరలి పొండి. రాముని లీలలు పాడెదము పలు ఏళ్ళు, శ్రీరామ సేవలో తరింతుము పలు శతకోటి ఏళ్ళు.
రావణ దర్పహరా రామ శరణు శరణు, నీ సేవలో తరించే భాగ్యమే మాకు చాలును.
మచ్చలేని మనసు పెట్టి స్వామి సేవా దీక్ష పట్టి స్వచ్ఛమైన భక్తితో స్వామిని 7 తరాలుగా సేవిస్తున్నా.
రక్కసులతో నిండిన లకు మహిమను వీడి మనిషిగా చేరి
క్షాత్రము చూపి రావణు చంపిన రాముని శక్తిని కీర్తిస్తున్నా.
రాముని లీలలు పాడెదము పలు ఏళ్ళు.
శ్రీరామ సేవలో తరింతుము పలు శతకోటి ఏళ్ళు. రావణ దర్పహరా రామ శరణు శరణు, సేవలో తరించే భాగ్యమే మాకు చాలును.
రావణ దర్పహరా రామ శరణు శరణు, నీ సేవలో తరించే భాగ్యమే మాకు చాలును. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. గణపతిపై విష్ణు చిత్తుల నిర్మల భక్తికి మెచ్చి భూదేవి అంశమున తానే తనయ కాదలిచి తులసి వనమున అయోనిజగా జన్మించి పెరియాళ్వార్ గారాల పట్టిగా పెరిగిన శ్రీహరి మనోహరికి జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతీ. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. గోరు ముద్దలు తింటూ గోపాలుని కథలు విని రుక్మిణి కళ్యాణ గాథ పదే పదే తలుచుకుని శ్రీకృష్ణుని పెళ్ళాడని జీవితమే వృథాని చిరుప్రాయం నుండే కలలు కన్న గోదమ్మకు జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతీ. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. స్వామికై కట్టిన పూమాలను తానలంకరించుకుని మురిసిపోతున్న తనపై ఆగ్రహించిన తండ్రి కోదై ధరించిన మాలె నాకు ప్రియమని రంగనాథుడే స్వయంగా అనగా విని తండ్రి విష్ణు చిత్తుల చేత ఆండాళ్ళని పిలవబడిన గోదమ్మకు జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి.